రియల్ లీడర్ ని చూసాం.
ఉమ్.
ఆ, మన ఇండియన్ ఫ్లాగ్ గురించి చాలా గొప్పగా చూపించారు.
ఎలా ఉన్నాయి పర్ఫార్మెన్సెస్?
సో ప్రతి ఒక్క భారతీయుడు కూడా చూడాల్సిన సినిమా ఇది.
ఓకే, సో ఇంకా ఎలా అనిపించింది nagachaitanya గారు? అంటే నాకు తెలిసి చాలా రోజుల తర్వాత ఒక బ్లాక్ బస్టర్ సినిమా.
చాలా రోజులు కాదు, nagachaitanya గారిది ప్రతి సినిమా బ్లాక్ బస్టరే. బట్ వీళ్ళిద్దరు కాంబినేషన్ చాలా బాగుంటుంది. అక్కడ లవ్ స్టోరీ అండ్ ఇక్కడ ఈ THANDELలో లాస్ట్ లో nagachaitanya గారు ఏడ్చినప్పుడు రియల్ గానే అంటే ఒక అమ్మాయిగా ఇది ఆ, చాలా.
ఎమోషనల్ అయిపోయారా? ఓకే, సో అక్కినేని అభిమానులందరికీ ఒక బ్లాక్ బస్టర్ సినిమా ఇచ్చినట్టేనా వాళ్ళు?
యా, అవును,
ఓకే, ఇంకా మిగతా వాళ్ళ పర్ఫార్మెన్సెస్ ఎలా ఉన్నాయి? బోట్ సీన్స్ కానీ జైల్ ఎపిసోడ్స్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
అన్ని చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఎవరు కూడా మిస్ కాకుండా. మిస్ అయ్యారు అని అంటే ఒక మంచి సినిమా చూడడం మీరు మిస్ అయినట్టే. సో saipallavi గారు తను డాన్స్ చేస్తే మనకి నెమలి డాన్స్ చేసినట్టుగానే ఉంటుంది. సో డాన్స్ అంటేనే saipallavi, saipallavi అంటేనే డాన్స్ కాబట్టి. అండ్ మన బన్నీ వాసు గారు సూపర్ కలెక్షన్స్ వచ్చేస్తాయి ఇంకా blockbuster. Congratulation. And Chandu Mondeti గారు ఆల్ the best అండి. సూపర్, చాలా మంచి సినిమా నన్ను చేశారు. Thank you.
Okay, Sai Sai bro వచ్చే వచ్చే ఆ, ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?